3వ తారీఖున బుధవారం రోజున మన ఉషోదయ డిగ్రీ కాలేజ్లో జెన్ప్యాక్ట్ మల్టీనేషనల్ కంపెనీ వాళ్ళు క్యాంపస్ డ్రైవ్ సెలక్షన్స్ నిర్వహిస్తున్నారు. కావున మన బోధన్ పరిసరాల చుట్టుపక్కల గల పిల్లలు బీకామ్, బీఎస్సీ, ఎంబీఏ కంప్లీట్ చేసిన విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అలాగే వచ్చేటప్పుడు మీ సర్టిఫికేట్స్ మరియు ఆధార్ కార్డ్ కాపీస్ కూడా తీసుకొచ్చి ఏమైనా డౌట్స్ ఉంటే కాలేజ్ ప్రిన్సిపాల్ గారిని కలిసి మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు రేపు కూడా. అలాగే గత 2015 సంవత్సరం నుంచి మా కాలేజీలో ఈ క్యాంపస్ డ్రైవ్ సెలక్షన్స్ నిర్వహిస్తున్నాము. ఇక్కడ బోధన్లో ఇంజనీరింగ్ కాలేజ్ ప్రస్తుతానికి లేకపోయినప్పటికీ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కల్పిస్తూ విద్యార్థుల భవిష్యత్తుకు ఉపయోగపడుతున్నాము. గతంలో కూడా టీసీఎస్, విప్రో, జెన్ప్యాక్ట్, హెచ్జిఎస్, ఫేస్బుక్ తదితర కంపెనీల్లో మా విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు క్యాంపస్ ప్లేస్మెంట్స్ ద్వారా. కాబట్టి ఈ అవకాశాన్ని యూజీ కంప్లీటెడ్ కానివ్వండి, పీజీ కంప్లీటెడ్ కానివ్వండి, స్టూడెంట్స్ సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళదలుచుకున్న వాళ్ళు ఉపయోగించారు.